KartikaMasam KarthikaPuranam ఇరవై తొమ్మిదవ అధ్యాయం పారాయణం. అంబరీష దుర్వాస సంభాషణ. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రం అంతర్ధానమందెను. సుదర్శన చక్రం అంతర్ధానమొందిన తర్వాత అంబరీషుడు భక్తితో దుర్వాసునకు నమస్కరించి శిరస్సుతో వందనం ఆచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరమును మునిపాదములపైన బస బడవేసి ఇట్లనెను ఇట్లని విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్ను ఉద్ధరించుము. నీవు నా యందు దయయుంచి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షించితివి. మూడు లోకములకు భయమును కలిగించు నీవు భయం నీకు భయమెక్కడిది? భయమను భయమను మనిషి భయమను మనిషితో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికితిని. నాకు పరలోకమందు సం పరలోకము సిద్ధించును. కాబట్టి తద్వ తద్దర్శన దానముతో నాకు అభయదానము నాకు అభయదానము, దానితో పా ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. ఇట్లు విన్నవించుచున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో ఇట్లనియు, రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షింపబడినవి కనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారము చేసిన ఎడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టము కలిగేటి వ్యాపారం వ్యాపారము చేయకూడదు. కాన నీకు నమస్కారము చేయను. బ్రాహ్మణుడనైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించితిని, దానికి ఫలము అనుభవించితిని. చివరకు నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించెదనని దుర్వాసనుడు ధర్మబుద్ధి కలవాడై ధర్మవేత్తమయమైన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్ శివరూపుడైన దుర్వాసనుడు విష్ణుభక్తుని యొక్క మహత్యమును పరిరక్షించగోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై ఆజ్ఞాపితుడై స్వాశ్రాము స్వశ్రామమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిబోధని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదమగును. కార్తీక మాసమందు శుక్లైకేకాదశి నాడు ఉపవాసం ఆచరించి జాగరణము ఉండి ద్వాదశి నాడు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును గోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పముగా ఉన్నప్పుడు దానిని విడవక ద్వాదశి గడియలలోగానే పారణ చేయవలెను. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదం పుణ్యప్రదము గనుక దానిని ఎంత మాత్రము విడవరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యము స్వల్పమైనను అనంత ఫలప్రదము. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందెదరు. అట్టి స్థితి మనందరికీ కలిగించాలని మనస్ఫూర్తిగా ఆ హరిహరుల్ని వేడుకుంటూ కార్తీక మాసం కార్తీక పురాణం పారాయణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణ.